హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. కొత్త ఛానల్ అండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇంకా చూడలేదు కానివ్వండి, చాలా thank you so much అనమాట. ఒక్కలంటే ఒక్కలే అయ్యారు. యాక్చువల్లీ ఏమైందంటే, నేను వీడియోస్ పోస్ట్ చేద్దామని స్టార్ట్ చేసిన తర్వాత న్యూ ఇయర్ వచ్చింది. న్యూ ఇయర్కి మేము కొంచెం బయటకు అది వెళ్ళి రావటం అది జరిగిందండి. తర్వాత ఇంటికి వచ్చాము. పండగ ఫెస్టివల్ వస్తుంది కదా, సంక్రాంతి అవి, దానికోసమని క్లీనింగ్లు ఈ వర్క్ అంతా ఉండిపోయిందనమాట. నాకు కొంచెం అంటే కొంచెం టైం పట్టింది వీడియో తీయటానికి, అంతే, అంతకు మించి ఏం లేదు. బయటకది వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి పోస్ట్ చేయొచ్చు, అలా అంట వేరే ఛానల్ ఉందనుకోండి దానికంటూ. కాకపోతే కొన్ని కొన్ని టైమ్స్ అన్నిసార్లు కూడా నేను బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే తీయనమాట. మాకంటూ కొంచెం ప్రైవసీ ఉండాలి కదండి. ప్రతి ఒక్కటి కూడా వీడియోలో పెట్టేస్తూ ఉంటే ఇంకా మాకు ప్రైవసీ ఎప్పుడు ఉంటుంది అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. తనకైనా అంతే, వద్దు అనుకున్నప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేయనండి. నాకు ఎప్పుడు బాగుంది, ఓకే ఇది మీకు చూపించవచ్చు చెప్పొచ్చు అనిపిస్తేనే నేనైతే వీడియో తీస్తున్నా. ఈరోజు వచ్చి నేను మీ అందరితో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోబోతున్నా. వీడియో షేక్ అవుతుంది కదా, ఏం కాదులేండి, నాకు అప్పుడప్పుడు గుర్తొచ్చే విషయాలన్నీ ఇలా షూట్ చేయడం కోసమని స్టాండ్ పెట్టి దానికి ఫోన్ పెట్టి ఏం చేయాలా అని చెప్పి చేత్తోనే పట్టుకొని అయితే చేసేస్తున్నా అనమాట. అందరూ బాగున్నారు కదా, ఫెస్టివల్ వస్తు అయితే అందరూ బాగున్నారు కదండి. అందరూ మీ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ నేను ఎప్పుడు వీడియో తీస్తానా అనేది అయితే ఐడియా లేదు. ఎందుకంటే ఫెస్టివల్స్ టైంలో వీకెండ్స్లో నాకు చాలా అంటే చాలా పని ఉంటుంది ఇంట్లో. అంత గమ్ముని వీడియో తీసి పెట్టాలి అంటే కష్టమైపోతుందన్నమాట. దానికోసం అని చెప్పి చెప్పాను కదండి, మాకంటూ కొన్ని ప్రైవసీ ఉండాలి కదా, దానికోసమే అన్ని విషయాలు అయితే నేను మ్యాక్సిమం అన్నీ అయితే షేర్ చేస్తాను. బట్ కొన్ని కొన్ని అయితే మాత్రం బయటకు వెళ్ళినప్పుడు గట్రా అయితే షేర్ చేయలేను మీ అందరితోని. వీడియోకి వస్తే ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కొంచెం చిన్న చిన్న టాపిక్ అనమాట. మీకు మూడ్ బాగాలేదనుకోండి, ఏం చేస్తారంటే పుస్తకాన్ని చదవండి. అర్థమవుతుందా? మీకు మూడ్ బాగాలేనప్పుడు పుస్తకాన్ని చదవండి, బాగా రాయటం అయితే నేర్చుకోండి. నేనైతే అదే చేస్తున్నాను. నాకు ఎప్పుడు మూడ్ బాగోకపోయినా ఒక పుస్తకం ఏదో ఒకటి తీసుకొని అదైతే చదివేస్తున్నాను. లేదంటే ఒక బుక్ ఏదైనా డౌన్లోడ్ చేసుకొని అదైతే చదువుతున్నా అండి. మీకు ఏ లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్, అంటే ఏ లాంగ్వేజ్ వచ్చుంటే ఆ లాంగ్వేజ్ బుక్ అయితే చదవండి, మీకు చాలా యూజ్ ఉంటుందన్నమాట. ఎప్పుడు పాజిటివ్ థింకింగే చేయండి, నెగిటివ్ థింకింగ్ అనేది బుర్రలోకి రానివ్వకండి ముందు అసలు. నెగిటివ్ థింకింగ్ వస్తూ ఉంటే ఏమవుతుందంటే మనం ఎమోషనల్గా ఇంకా వీక్ అయిపోతాం అనమాట. ఇప్పుడు ఒక విషయంలో ఏదన్నా మనకి ఆలోచించేటప్పుడు అది తప్పుగా ఆలోచించామనుకోండి, ఇలా కాదు ఇలా జరిగిపోయిద్దేమో అని ముందే ఆలోచించేస్తామన్నమాట. పాజిటివ్గా ఎప్పుడు ఎప్పుడు ఆలోచించే కన్నా నెగిటివ్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము. దానికోసం అని చెప్పి చెప్తున్నాను, ఆలోచించేటప్పుడు ఏ నిర్ణయాలు తీసుకున్నా చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. మనం కొంచెం వీక్గా ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల మనం చాలా, మన ఫ్యామిలీ కానివ్వండి, మనం కానివ్వండి, చాలా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. కోపం వస్తే కోపంలో గబుక్కని మనం ఒక నాలుగు మాటలు తిట్టేస్తాం, అందరినీ అనేస్తాము. మళ్ళీ ఆ మాటలు వెనక్కి తీసుకోలేం కదండి. పాపం వాళ్ళు ఎంత బాధపడతారనేది కూడా ఆలోచించాలి కదా. అంతే కోపంలో మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎదుటి వాళ్ళకి ఎంత బాధ కలిగిస్తుందో మీకు కూడా అంతే బాధను కలిగిస్తుందన్నమాట. అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నేనేమి పెద్ద ఫిలాసఫర్నేం కాదు, పెద్ద పెద్ద మాటలేం నాకు చెప్పడం రాదు కానివ్వండి, ఏదో చిన్న చిన్న విషయాలు అయితే షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను. నేను కూడా ఎక్కడన్నా చదివినవి లేదంటే ఎక్కడన్నా విన్నవి మాత్రమే మీ అందరితోనే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా న్యూ ఇయర్ తర్వాత కొన్ని కొన్ని అయితే మార్చుకుంటూ ఉండాలి మనము. కొన్ని కొన్ని అయితే మార్చుకుంటూ ఉండాలండి. ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలా చెప్పండి, ఎప్పుడూ ఒకేలా వద్దు. కొన్ని విషయాలు మారుతూ ఉండాలి, కొత్త విషయాలు మనం నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఒకేలా ఉంటే మనకి గుర్తింపు ఉండదండి, అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. అంటే చూసే వాళ్ళు ఏమనేస్తారంటే అది అంతేలే ఎప్పుడు ఒకేలా ఉంటుంది అనేసి అంటారండి. అలా కాదు, కొంచెమైనా మీలో చిన్న చేంజ్ అయితే మాత్రం చూపించండి. అది ఏ విషయంలో అయినా సరే చూపించండి. ఇంకొకటి ఇంకొక విషయం మీతో చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎక్కువ శాతం ఒంటరిగా ఉండటానికే మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒకరికొకళ్ళు మాట్లాడుకొని కూర్చొని టైం స్పెండ్ చేయాలంటే ఎవరికీ అంత పాసిబుల్ కాదండి. మ్యాక్సిమం వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకున్నాయి. ఫోన్స్ అంటే ఏదో మాట్లాడతారు కానివ్వండి, మరీ అంత ఎక్కువ ఎక్కువ టైం అయితే ఫోన్స్ యూజ్ చేయకూడదు. కాబట్టి మ్యాక్సిమం మెడిటేషన్ బాగా చేస్తూ ఉండండి, యోగా చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఎంతన్నా బాధగా ఉంది లేదా ఏదైనా విషయం చెప్పుకోవాలి అనిపిస్తే నేనున్నాను కదా, నాకైతే కామెంట్ చేయండి, మీ అందరితో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. నా ఒపీనియన్ మీ అందరితో షేర్ చేసుకుంటాను అనమాట. అంటే మీరు ఫోన్ చేస్తే తీసే ఫస్ట్ పర్సన్ ఎవరుంటారో వాళ్ళు మీకు సాయం చేయగలిగే వాళ్ళు అయి ఉండాలి. లేకపోతే మీకు ఏదన్నా అంటే మీరు చెప్పేదానికి వాళ్ళు ఇచ్చే సమాధానం మీకు ఓదార్పుగా ఉండాలి. అలాంటి వాళ్ళకైతేనే ఫోన్ చేసి మాట్లాడండి. చాలామంది మనం ఏమనుకుంటామంటే మనకి బాధగా ఉన్నప్పుడు కానివ్వండి, ఏం తోయనప్పుడు ఎవరికన్నా ఫోన్ చేసేస్తే వాళ్ళు ఏదో ఒకటి సలహా ఇస్తారు కదా అని అనుకుంటాం. ఒక్కొక్క సలహా మనకి అస్సలు మంచిది కాదు, తీసుకోలేని సలహాలు కూడా ఇస్తూ ఉంటారనమాట. అలాంటివి అస్సలు తీసుకోవద్దు.
ఎంతసేపు కూడా పాజిటివ్ పాజిటివ్గానే ఉండండి, పీస్ఫుల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. కోపం ఏదన్నా వస్తే ఎవరితోని మాట్లాడకుండా ఒక వన్ అవర్ వరకు మ్యాక్సిమం ట్రై చేయండి కోపాన్ని పక్కకు పెట్టడానికి. మీరు ఫ్రీ అయిపోయిన తర్వాత మాత్రం అందరితోని చాలా హ్యాపీగా ఉండండి. ఈ సంక్రాంతి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. కొన్ని కారణాల వల్ల నేనైతే ఊరికెళ్ళలేకపోతున్నాను, దానికైతే చాలా ఫీల్ అవుతున్నాను. బట్ ఓకే, ఈ సంక్రాంతికి నేను మా ఇంట్లో ఖాళీగా ఉండకూడదు అని అయితే నిర్ణయించుకున్నాను. టైం అయితే అస్సలు ఖాళీగా ఉంచకూడదు. కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ, అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ పిండి వంటలు కూడా వండుకుంటూ టైం అయితే స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక, నేను చెప్పిన విషయాలు కూడా మీకు ఏమన్నా కొంచెం యూజ్ అయితే కనుక మీరు ఆ మాటల్ని వినండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియో కోసం ఎక్కువసేపు వెయిట్ చేయించను, ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారనుకో నేను చేసే వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. వీడియో షేక్ అవుతుంది బట్ మీకు ప్రాబ్లం లేదనే అనుకుంటున్నానండి. మీరు నన్ను చూడటం కన్నా నా మాటలను ఎక్కువగా విన్నారనుకో, నేను మీ అందరితోని ఏం షేర్ చేసుకున్నాను అనేది మీ అందరికీ అర్థమవుతుందన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయలేదు కదా. నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత నేను తీస్తున్న సెకండ్ వీడియో నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. నేను సోషల్ మీడియాలో ఈ ఛానల్ గురించి ఎక్కడా చెప్పలేదన్నమాట. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎందులోని మెన్షన్ చేయలేదు. జెన్యున్గా వీడియో అయితే తీస్తున్నాను. అంటే ఎంతవరకు నా వీడియో జనం మధ్యలోకి వెళ్తుంది, ఎంతమంది నా వీడియోని చూడగలుగుతారు, నా మాటల్ని వినగలుగుతారు చూద్దాము అని చెప్పి నేనైతే ఎందులోనే నేను వాట్సాప్లో కానివ్వండి, ఇన్ కేస్ మా హస్బెండ్కి కూడా నేను ఈ ఛానల్ పెట్టాను అనేది చెప్పలేదన్నమాట. ఒక సబ్స్క్రైబర్ అయ్యారు. ఆ సబ్స్క్రైబర్ ఎవరు అనేది నేను త్వరలోనే మీ అందరికీ చెప్తాను. నాకు కూడా కొన్ని కొన్ని టెక్నిక్స్ తెలియవు ఈ యూట్యూబ్ గురించి అని చెప్పి. ఆ సబ్స్క్రైబర్ నేమ్ ఏంటి అనేది నేను చూడాలి కాబట్టి చూసి ఎలా చూడాలనేది కూడా యూట్యూబ్లోనే చూడాలి. నేను చూసి వాళ్ళు ఎవరనేది మీ అందరితోనే షేర్ చేసుకుంటానండి. నా వీడియో వైరల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నా మాటలు మీరు అందరూ వినాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మాట్లాడతాను, మీరు నా మాటలు వినండి. మీరు నాకేమన్నా చెప్పాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thank you so much అండి ఇంత ఓపిక్గా వీడియో మొత్తం చూసినందుకు.